హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Sai Chandra. సో కొంతమంది పేషెంట్స్కి ఫీమర్ కానీ టిబియా కానీ సర్జరీ చేసిన తర్వాత, రాడ్ కానీ ప్లేట్ కానీ వేసిన తర్వాత బోన్స్ అది కొన్ని రీజన్స్ వల్ల, మేబీ ఓపెన్ ఫ్రాక్చర్ వల్ల కానివ్వండి, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, కొన్ని కారణాల వల్ల బోన్స్ అనేవి అతుక్కోవండి. సో వాళ్ళు 6 నెలలు చూస్తారు, 1 ఇయర్ చూస్తారు, 2 ఇయర్స్ చూస్తారు. సో ఇంకా అతుక్కోకపోతే దాన్ని Non-Union అంటారు. Non-Union, NONUNION, Non-Union అంటారన్నమాట. అంటే ఆ బోన్ ఇంకా అతుక్కోవట్లేదని. సో ఇలాంటి కేసులు నేను every week at least 1-2 cases చూస్తాను ఎవ్రీ వీక్. సో ఈ Non-Union బోన్స్కి ట్రీట్మెంట్ అనేది నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. నా సర్జరీలో కూడా నేను చూపించాను మీకు. సో దీంట్లో ఏంటంటే ముందు మనం ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూడాలి, తర్వాత స్టెబిలిటీ ఎలా ఉందో లేదో చూడాలి. ఒకటి మెకానికల్ స్టెబిలిటీ ఎలా ఉంది, ఇంకోటి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదో చూడాలి. సో దాని తర్వాత ఇప్పుడు ఒకవేళ నెయిల్ ఉంటే నెయిల్ తీసి ఇంకొక నెయిల్ వేసి ఏమైనా గ్రాఫ్ట్ పెట్టడమా, లేకపోతే ఉన్న నెయిల్ మీదనే ప్లేట్ పెట్టి ఇక్కడ ఇలియా క్రస్ట్ నుంచి కానివ్వండి, ఒక్కొక్కసారి ఫిబులా బోన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫిబులా నుంచి కూడా, ఫిబులాని కూడా ఫిబులా స్ట్రట్ గ్రాఫ్ట్ అంటాం, తీసి దాన్ని గ్రాఫ్ట్ కింద వాడాల్సిన అవసరం కూడా రావచ్చు. సో ఈ ట్రీట్మెంట్స్ అనేవి మనం రెగ్యులర్గా చేస్తున్నాము. నేను చాలా వీడియోస్ కూడా నా యూట్యూబ్ ఛానల్లో కూడా షార్ట్స్ కింద పెడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ చేయడానికి టైం ఉండదు, అందుకని నేను ఎక్కువ షార్ట్సే పెడుతూ ఉంటాను. సో మీ కనుక ఎవరికైనా non union of long bones ఉంటే, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను పల్స్ హాస్పిటల్లో కలవచ్చండి. ఇది Miyapur metro station pillar number 605 opposite ఉంటుంది. నా నెంబర్ కూడా నేను మీకు డిస్ప్లేలో పెడతానండి. నేను పేషెంట్ని చూసి, చాలామంది నాకు రిపోర్ట్స్ వాట్సాప్ పెడుతున్నారు కానీ అసలు కంప్లైంట్ ఏంటో చెప్పడం లేదు. సో నాకు డైలీ మినిమం ఒక 50 మెసేజెస్ అయినా వస్తాయి. సో నేను నా సర్జరీలు చూడాలి, ఓపీ చూడాలి, నేను మళ్ళీ వేరే ఊర్లలో కూడా సర్జరీలు చేస్తూ ఉంటాను, ఆర్థ్రోస్కోపీ, టీకేఆర్స్ అవి. సో కొంచెం బిజీగా ఉండడం జరుగుతుంది. సో మీరు కుదిరితే రండి, నేను 10 to 4 రోజు ఉంటాను. మీరు 1 అవర్ ముందు వచ్చినా హ్యాపీగా నేను చూస్తాను. Pillar number 605 Miyapur metro station పక్కనే Pulse Heart super speciality hospital అని ఉంటుందండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ చేయొచ్చు. మీరేం వర్రీ అవ్వద్దు, మేము రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాము. You will get very good result, don't worry. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయండి. ఓకే.